ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. శ్రీవారికి మొక్కులు చెల్లించుకున్నారు. వైకుంఠం వన్ నుంచి శ్రీవారి ఆలయంలోకి వెళ్లిన చంద్రబాబు కుటుంబానికి దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వదించి తీర్థప్రసాదాలు అందజేశారు. శ్రీవారి ఆలయంలో దాదాపు గంటపాటు గడిపారు చంద్రబాబు. దర్శనం తర్వాత ఆలయ మహాద్వారం ముందు భక్తులకు అభివాదం చేశారు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్. వైకుంఠ క్యూ కాంప్లెక్స్ దగ్గరికి టీడీపీ కార్యకర్తలు, నాయకులు భారీగా తరలివచ్చారు. ఆ తర్వాత అఖిలాండం వద్దకు చేరుకున్నారు చంద్రబాబు. కుటుంబ సభ్యులతో కలిసి పెద్ద జీయంగార్ మఠం చేరుకుని ఆశీర్వచనం తీసుకున్నారు. ఆ తర్వాత బేడి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లారు. అఖిలాండం దగ్గర టెంకాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. తిరుమల అంటే మొదటి నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబుకు సెంటిమెంటే. అందుకే బుధవారం సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాత్రికే శ్రీవారి దర్శనం కోసం తిరుమలకు వెళ్లారు. ఈవేళ ఉదయం దర్శనం చేసుకున్నారు. చంద్రబాబుతో పాటు పలువురు ఎమ్మెల్యేలు కూడా వెంకన్నకు మొక్కులు తీర్చుకున్నారు.